హాయ్, హలో, నమస్తే, welcome to Kirak news. నేను మీ కడారి శ్రీనివాస్. సమాజంలో యువత మత్తు పానీయాలకు అంటే డ్రగ్స్, ఈ గుట్కా, తంబాకు ఇలాంటి వాటి మీద ఎక్కువ మోజు చూపించి దాని ద్వారా జీవితాన్ని పాడు చేసుకుంటున్నారు. వాస్తవానికి ఇలాంటి అలవాట్లు ఎప్పుడు మొదలవుతాయంటే 19 సంవత్సరాల నుంచి ఈ అలవాట్లు అనేవి ఎక్కువగా తొందరగా అవుతాయి. సరదా సరదాగా అనుకొని మొదలుపెట్టిన ఆ అలవాటు దురలవాటుగా మారిపోయి పూర్తిగా మన జీవితాన్ని ఒక వ్యసనంగా మార్చేస్తాయి. తంబాకు నవలకపోతే నోరు దురద పెట్టినట్టు, సిగరెట్ కాల్చకపోతే దవడలు గుంజినట్టు, మందు తాగకపోతే గొంతు లాగినట్టు, ఇలాంటి సిమ్టమ్స్ ఎక్కువగా కనిపిస్తాయి. దీని ద్వారా మన జీవితమే పాడైపోకుండా మన కుటుంబ వ్యవస్థ కూడా పూర్తిగా నాశనం అయిపోతుంది. మరి దీన్ని అరికట్టాలంటే ఎట్లా అనే ఒక సందేహం రావచ్చు. సమాజం మొత్తం విస్తరించిపోయిన ఈ మహమ్మారిని అరికట్టాలంటే ఏ ఒక్కరి వల్ల కాదు. ప్రతి కుటుంబంలోని తల్లిదండ్రులు ఓ అన్నో, చెల్లో, అక్కో, అన్నో ఎవరో ఒకరు ఎవరైతే ఇంట్లో ఆ విధంగా తిరుగుతున్నారో వాడిని పట్టుకొని నాలుగు దన్నైనా సరే జాగ్రత్తగా వాడిని అదుపులో పెట్టాలి. అలా పెట్టుకుంటూ పోతే వ్యవస్థతో పాటు సమాజం కూడా మారిపోతుంది. ఇలాంటి నేరాలు కూడా తగ్గిపోతాయి. ఈ దురలవాట్లు ఉన్న వాళ్ళు నేరాలకు పాల్పడే అవకాశాలు కూడా ఎక్కువగా ఉంటాయి. కాబట్టి వారిని వీలైనంత త్వరగా ఇంట్లో ఉన్న వాళ్ళే, అంటే కుటుంబ సభ్యులే ఆ పిల్లవాడి జీవితాన్ని అబ్జర్వ్ చేస్తూ వాడి నడవడికను, అంటే ఎందుకు అబ్జర్వ్ చేయాలి అని మీరు అడగవచ్చు. నిజానికి ఈ డ్రగ్స్ తీసుకున్న లేకపోతే గంజాయి తాగే పిల్లల్లో ఒక వాళ్ళ మైండ్ సెట్ ఒక రకంగా ఉంటుంది. అంటే తొందరగా ఆవేశపడిపోవడం, ఎక్కువ కోపం తనలో ఉండడం, తిండి సరిగా తినకపోవడం, లేకపోతే వాళ్ళ కట్టు బొట్టు నెత్తి నుంచి అరికాలు వరకు వాళ్ళ విధానమే, వాళ్ళ స్టైలే వేరుగా ఉంటుంది. ఏకాంతం ఎక్కువగా కోరుకుంటారు. ఎప్పుడైనా బయటికి వెళ్ళినప్పుడు గుంపులు గుంపులుగా, అంటే వాళ్ళకు సంబంధించిన ఆలోచనలు ఉన్న వాళ్ళతోనే వాళ్ళు ఎక్కువగా గుంపులు కట్టి ఈ డ్రగ్స్ను ఏర్పాటు అంటే దొరికించుకునే ప్రయత్నం చేస్తారు. మరి డ్రగ్స్ ఎక్కడ దొరుకుతుంది పిల్లలకి, గల్లీలో ఉండే పిల్లలకంటే? డ్రగ్స్ అనేది పాన్ డబ్బాల్లోనో, లేకపోతే సులభ్ కాంప్లెక్స్లోనో, లేకపోతే కిరాణా షాపుల్లోనో, లేకపోతే వీధి చివరనో, మన ఇంటి పక్కనో, ఇలా ఎక్కువ చోట్ల మనం తిరిగే పరిసర ప్రాంతాల్లోనే ఈ డ్రగ్స్ అమ్మకాలు ఎక్కువగా జరుగుతున్నాయి. మరి వీధి చివర వరకు ఎట్లా వస్తుంది డ్రగ్స్ అని అంటే, ఎవరైతే ఈ డ్రగ్స్ మాఫియా చేస్తున్నారో వాళ్ళు ఏం చేస్తారంటే, విద్యార్థులను అంటే చదువుకునే విద్యార్థులు ఏం చేస్తారంటే వాళ్ళకి ఏదైనా చెప్తే ఏది ఇంట్రెస్ట్ ఉంటుందో దాని మీదనే శ్రద్ధ పెడతారు. కాబట్టి వాళ్ళకి ఏం చేస్తారు, వాళ్ళకి డబ్బు అవసరం కాబట్టి మీ ఇంట్లో నీకు ఈ కష్టం ఉంది, మీ నాన్న ఈ పని చేస్తున్నాడు, మీ అమ్మ ఈ పని చేస్తుంది, కాబట్టి నువ్వు డబ్బులు సంపాదించాలి, చదువుకుంటూ డబ్బులు సంపాదిస్తే ఎంత మంచిగా ఉంటుంది, ఈజీగా మనీ సంపాదించుకోవచ్చు కదా అనే ఆలోచనలోని వాడిని తమ వైపు తిప్పుకుంటారు. వాడు ఏం చేస్తాడు, ఇగో ఏం లేదు, ఇగో ఈ ప్యాకెట్ని తీసుకుపోయి నువ్వు ఫలానా చోటు ఫలానా వ్యక్తికి ఇచ్చేస్తే నీకు ఈ డ్రగ్ ఫ్రీగా ఇస్తాను అని చెప్తాడు.
వాడు సరే తెలియక వాడు ఏం చేస్తాడు, ఫస్ట్ స్టార్టింగ్లో తీసుకుపోయి వాళ్ళకి ఇస్తాడు. వాళ్ళకి ఇవ్వగానే వాళ్ళు ఆ డబ్బులు ఇస్తాడు, ఆ డబ్బులు తీసుకొచ్చి వీనికి ఇస్తారు. అంటే ఒక్క చిన్న ప్యాకెట్కి ఎంత డబ్బులు వస్తున్నాయి అనేది వీనికి అర్థమైపోద్ది. వీనికి కూడా ఆ పని చేసినందుకు ఇంత డ్రగ్స్ ఇవ్వడం వల్ల వీడు దాని టేస్ట్ ఎట్లా ఉందో అని చెప్పేసి టేస్ట్ చూసుకుంటాడు. అలా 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 వీడు కూడా బానిస అయిపోయి వీడు ఎట్లయితే ఇంకొకరికి చేస్తే ఈ డ్రగ్ వచ్చిందో వీడు కూడా ఇంకోని తయారు చేస్తాడు. ఇంకోని తయారు చేసేసి మన ఇంటి చివరనో, మనం ఇందాక చెప్పుకున్నప్పుడు పాండబ్బా కానో, లేదా సులభ్ కాంప్లెక్స్నో, లేకపోతే ఇంకానో మనకు దగ్గరగా మూలమడతల కానో, పోరగాల దగ్గర పొద్దున పొద్దున్నే పోరలు ఇట్లా గంజాయి దాక్కుంటూ వాళ్ళ బిహేవియర్ కూడా చాలా తేడాగా ఉంటుంది. కాబట్టి ఇలాంటి పిల్లలను సమాజంలో వదిలితే కన్న తల్లిదండ్రులకు కూడా పాపం అనేది చుట్టుకుంటుంది. ఎందుకంటే మన పిల్లవాడిని మనం కాపాడుకునే బాధ్యత మనకు ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా అలాంటి పిల్లలను దగ్గర తీసుకొని డ్రగ్స్ మాన్పియాలంటే టోల్ ఫ్రీ నెంబర్ కూడా ఉంటుంది. ఆ టోల్ ఫ్రీ నెంబర్కి ఒకసారి మీరు కాల్ చేయొచ్చు. గూగుల్లో toll free number, drugs toll free number అని కొడితే మీకు నెంబర్ వస్తుంది. ఆ నెంబర్ను కూడా మీరు నోట్ చేసుకొని వాళ్ళకు అడిగితే మరిన్ని మీ సందేహాలకు సమాధానాలు కూడా వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి మన యువతను మనమే కాపాడుకోవాలి, మన పిల్లల్ని మనమే కాపాడుకోవాలి. దాని ద్వారా సమాజాన్ని బాగు చేసినట్టు, మన రాష్ట్రాన్ని బాగు చేసినట్టు అవుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరి భాగస్వామ్యం ఉంటేనే ఈ డ్రగ్స్ మాఫియా మన రాష్ట్రంలో, మన దేశంలో లేకుండా పోతుందనేది ఈ వీడియోలో మనం తెలుసుకున్నాం. చూస్తూనే ఉండండి KIRAK NEWS. Video నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much.